Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అంగళ్ళ మార్కెట్లో 3 గ్రేడ్ ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 4వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్ 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక అన్నీ 100 రూపాయల నుంచి ఈ పొడికాయలు అనేటివన్నీ 400 లోపల అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు టాప్ ధర చూసుకుంటే కనుక 1450 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఈరోజు అన్ని మార్కెట్లోనూ కొద్దిగా ధర అనేది పలికింది ఫ్రెండ్స్. మా మొలకల చెరువు కానీ, తర్వాత అంగళ్ళు కానీ, ఇప్పుడు అంగళ్ళ మార్కెట్లో ఇప్పుడు నిన్నైతే 1400 ఉన్నింది, ఈరోజు 50 రూపాయలు. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. మదనపల్లి కానీ, కలికిరి కానీ అన్ని మార్కెట్లలోనూ ఈరోజు ధరలు అనేది కొద్దిగా పెరిగాయి అనమాట. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 1400, 800, 900, 1000 రూపాయల వరకు, 1000 రూపాయలు ఇలా పడుతున్నాయి అన్నమాట క్వాలిటీ ఉండే టమాటాలన్నీ. మీరు గమనించాల్సింది ఏంటంటే ఇంకా మార్కెట్ చాలా వరకు ఉంది. రేటు కానీ పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట 1400 టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.